పెళ్లి పత్రిక ఇలా ఓపెన్ చేసాం చూడండి. ఇంకా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు మన సబ్స్క్రైబర్స్ మన పెళ్లికి ఆహ్వానితులే. ఇక్కడ ఏదైనా మన మనసులో అనుకొని ఇలా కాయిన్ వన్ రూపీ కాయిన్ ఇలా నిలబెడితే నిలబడింది అనుకో, మన మనసులో ఏమనుకున్నామో అది నిజంగా జరుగుతుందంట. అది ఇక్కడ నేను చూసినామట. నిజంగా అంటే ఇక్కడ కాయిన్ నిలబడ్డది. అది నా ఫ్యామిలీ గురించి నేను కొద్దిగా కోరుకున్నా. అది అది ఫ్యామిలీ పరంగా నిజం నిజమైతే నేను తర్వాత రివీల్ చేస్తా ఏం మొక్కున్నాను అనేది. కానీ కాయిన్ అనేది నిలబడింది, చాలా హ్యాపీ అన్నమాట. అది నా ఫ్యామిలీ గురించి గట్టిగా అనుకున్నా కాబట్టి నాకు ఆ దేవుడు అలా కరుణించిన అని అనుకుంటున్నా. దానికి దగ్గరలో ఉన్నాం అన్నమాట. ఇంకా ఇది చూసుకోవచ్చు ఎలా ఉందో నేచర్ మాత్రం వేరే లెవెల్. అబ్బా రెండు కళ్ళు సరిపోవు అలా ఉంది మాత్రం ఈ నేచర్ మాత్రం. ఇంకా ఈ కొండల మధ్యలో ఇలా మధ్యలో రోడ్డు మధ్యలో బయలుదేరుతుంటే ఆ ఆనందమే వేరులేండి. అలా ఉండరు. మనకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలని చాలా మంది కోరుకుంటారు కదా. ఇక్కడ ఎల్లార్తిలోకి వచ్చి ఇలా ఇలా రాయలు పెడతారన్నమాట. ఇలా నిలబడ్ నిలబడ్డదనుకో ఖచ్చితంగా వాళ్ళు అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుందని అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా మంది ఇలా చేస్తారన్నమాట. ఖచ్చితంగా జరుగుతుందని ఇలా చాలా మంది నమ్మకం అన్నమాట. ఖచ్చితంగా ఇలా జరుగుతుంది కాబట్టి ఇలా పెడుతున్నారు. ఏంటంటే ఇప్పుడు ఎగ్జాక్ట్గా నేను ఎమ్నూరు బస్ స్టాండ్లో ఉన్నమాట. ఎల్లార్తి ఎల్లార్తికి బయలుదేరుతున్నా. ఎందుకంటే నా పెళ్లి పత్రిక ఎల్లార్తి దర్గాలో దర్గా దగ్గర దర్గా దగ్గర పెట్టి రావాలన్నమాట. ఇక నేను మా తమ్ముడు ఇంకా బయలుదేరుతున్నాం అన్నమాట. మా అల్లుడు బయలుదేరుతున్నాం అన్నమాట. ఇంకా అందులో వచ్చేసి ఇంకా ఇప్పటి నుంచి మన వీడియోస్ ఇంకా ఫుల్ వీడియోస్ చాలా వస్తాయి. సిక్స్ డేస్ అయిందన్నమాట మనం వీడియో అప్లోడ్ చేయక. షార్ట్ వీడియో అప్లోడ్ చేసినా కానీ ఫుల్ వీడియో అప్లోడ్ చేయలేదన్నమాట. ఇంకా six days back full length video వస్తుంది. ఇంకా పెళ్లి పత్రిక పోయి వస్తున్నాం ఎల్లార్తిలో. కొన్ని కొద్దిగా స్మాల్ వీడియో తీస్తామన్నమాట. ఇంకోటి మనం ఫస్ట్ పేమెంట్కి దగ్గరలో ఉన్నాం. Maximum next month twenty one twenty సిక్స్లో ఫస్ట్ పేమెంట్ వచ్చేస్తుంది అన్నమాట యూట్యూబ్ నుంచి. ఫస్ట్ శాలరీ యూట్యూబ్ నుంచి ఖచ్చితంగా. ఇంకా తర్వాత కూడా మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఇంకా పెళ్లి వీడియోస్ కూడా చాలా వస్తాయి. ఇలాగే సపోర్ట్ చేయండి, ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తూ ఉంటా అన్నమాట. మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మీ family man Altaf. Please support చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొని వస్తా. Thank you for watching this video. ఎగ్జాక్ట్గా ఇక్కడ మన గుడికిల్ కాలువ దగ్గర అయితే బయలుదేరుతున్నాం బయలుదేరినాం. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఇంకా ఎగ్జాక్ట్గా ఇప్పుడు ఆదోనికి దగ్గరలో ఉన్నాం అన్నమాట. ఇంకా చూసుకోవచ్చు ఎలా ఉందో నేచర్ మాత్రం వేరే లెవెల్. అబ్బా రెండు కళ్ళు సరిపోవు అలా ఉంది మాత్రం ఈ నేచర్ మాత్రం. ఇంకా ఈ కొండల మధ్యలో ఇలా మధ్యలో రోడ్డు మధ్యలో బయలుదేరుతుంటే ఆ ఆనందమే వేరులేండి. అలా ఉంటుంది. కానీ ఇది ఇంత ప్లేస్లో మాత్రం చాలా జాగ్రత్తగా పోవాలన్నమాట. ఎందుకంటే మనం అక్కడ నుంచి వచ్చే వెహికల్స్ అనేది కనపడవు, హార్న్ కొట్టుకుంటూ పోవాలన్నమాట. కానీ నేచర్ మాత్రం వేరే లెవెల్ అనుకోండి. సూపర్ అంటే సూపర్. ఇంకా ఇది ఎగ్జాక్ట్ మన ఆదోనికి ఒక ఆదోనికి దగ్గరే అన్నమాట. ఇంకా మన ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఇంకా కనపడుతుంది చూడండి. ఇక్కడ నుంచి మ్యాక్సిమం ఒక టూ కిలోమీటర్స్ అలా ఉండొచ్చు ఆదోని అంతే. కానీ ఇక్కడ మాత్రం ఆంజనేయ స్వామిని చూస్తుంటే మన కళ్ళెదురుగే ఉన్నట్టు అనిపిస్తుంది అన్నమాట. దానికైతే ఆదోనికి వచ్చేసినాం అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు ఆదోనిలో. ఇంకా ప్రజెంట్ వచ్చేసి ఆదోనిలో బయలుదేరి పోతున్నాం అనమాట ఎల్లార్తికి. మొత్తానికి ఎల్లార్తికి వచ్చేసినాం. ఇంకా ఇలా బయట జ్యూస్ తాగుతున్నాం అనమాట. ఎందుకంటే ఎండలో వచ్చినాం కాబట్టి ఇలాంటి జ్యూస్ అనేది తాగాలి. ఇంకా మన ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది అనుకోండి. ఇంకా ఇంకా ఫైనల్గా ఇంకా మా అల్లుడు, మా తమ్ముడు అన్నమాట. ఫైనల్గా ఇలా మన ఎల్లార్తి దర్గా దగ్గర దర్గా దగ్గర మన ఇంకా నా పెళ్లి పత్రిక ఇలా ఓపెన్ చేసాం చూడండి. ఇంకా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు మన సబ్స్క్రైబర్స్ మన పెళ్ళికి ఆహ్వానితులే. ఖచ్చితంగా మే నాలుగు ఐదు నా పెళ్ళి, అందరూ ఆహ్వానితులే. వల్లే నేను ఇంత ఎదగడం కేవలం మీ వల్లే. చదువునికి.
ఇక్కడ ఏదైనా మన మనసులో అనుకొని ఇలా కాయిన్ వన్ రూపీ కాయిన్ ఇలా నిలబెడితే నిలబడింది అనుకో, మన మనసులో ఏమనుకున్నామో అది నిజంగా జరుగుతుందంట. అది ఇక్కడ నేను చూసినామట. నిజంగా అంటే ఇక్కడ కాయిన్ నిలబడ్డది. అది నా ఫ్యామిలీ గురించి నేను కొద్దిగా కోరుకున్నా. అది అది ఫ్యామిలీ పరంగా నిజం నిజమైతే నేను తర్వాత రివీల్ చేస్తా ఏం మొక్కున్నాను అనేది. కానీ కాయిన్ అనేది నిలబడింది, చాలా హ్యాపీ అన్నమాట. అది నా ఫ్యామిలీ గురించి గట్టిగా అనుకున్నా కాబట్టి నాకు ఆ దేవుడు అలా కరుణించిన అని అనుకుంటున్నా. మీరు కూడా ఇలా ఎల్లార్తికి వస్తే ఇలా మనసులో అనుకొని ఇలా చేయండి, ఖచ్చితంగా ఖచ్చితంగా జరుగుతుంది అన్నమాట. మన మనసులో ఏదనుకుంటే అది జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరు మనకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలని చాలామంది కోరుకుంటారు కదా. ఇక్కడ ఎల్లార్తిలోకి వచ్చి ఇలా ఇలా రాయలు పెడతారన్నమాట. ఇలా నిలబడ్ నిలబడ్డదనుకో ఖచ్చితంగా వాళ్ళు అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుందని అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలామంది ఇలా చేస్తారన్నమాట. ఖచ్చితంగా జరుగుతుందని ఇలా చాలామంది నమ్మకం అన్నమాట. ఖచ్చితంగా ఇలా జరుగుతుంది కాబట్టి ఇలా పెడుతున్నారు. మీరు కూడా ఇలా ఎల్లార్తికి వస్తే ఇలా మనసులో అనుకుని ట్రై చేయండి, ఖచ్చితంగా జరుగుతుంది.